భారతదేశ చరిత్ర మొదటి కుమారగుప్తుడు. ఇతనినే కుమారగుప్త విక్రమాదిత్యుడు అని కూడా అంటారు. ఈయన క్రీస్తుశకము నాలుగు వందల పదిహేను నుంచి నాలుగు వందల యాభై నాలుగు సంవత్సరం వరకు గుప్త సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. చంద్రగుప్త రెండు నుంచి అతని కుమారుడైనటువంటి కుమారగుప్త రాజ్యానికి వచ్చాడు. అయితే అతను సుమారు నలభై సంవత్సరాల పాటు గుప్త సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు. అందరి మహారాజుల వలె ఈయన కూడా కొత్త రాజ్యాన్ని జయించుటకు గాను అశ్వమేధయాగాన్ని జరిపించాడు. అయితే ఈయన చరిత్రలో ఆ అశ్వమేధయాగం తర్వాత కొత్తగా ఏ రాజ్యాలు చేర్చినట్లు చరిత్ర చెప్పటం లేదు. కానీ ఇతడు తన తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి గుప్త సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా దానిని భద్రంగా సురక్షితంగా ఉంచగలిగాడని మాత్రం చరిత్ర చెప్పు చెప్తుంది. ఈ యొక్క దండయాత్రల్లో ఇతడు నిర్వహించినటువంటి ఒక దండయాత్రలో అదే పశ్చిమ మాల్వాని జయించినట్టు మాత్రం మనకి కనిపిస్తుంది. అతని యొక్క రాజ్యమానికి చివరి దశలో ఇతనికి పూర్తిగా పుష్యమిత్రుడు మరియు హూణులు ఇతని రాజ్యానికి పగవారై ఇతని రాజ్యాన్ని కబలించాలని ప్రయత్నించారు. అయితే ఈ ఎనిమిస్లో వీరిలో ఉండేటటువంటి శత్రువుల్లో హూణులు ఎవరు అని అంటే వీరు మధ్య ఆసియా నుంచి వచ్చినటువంటి కొండ జాతికి చెందినటువంటి మనుషులు. ఈ హూణుల్ని బెంజాంటైన్ రచయితలు ఏమని చెప్పారు అని అంటే వీరిని హెప్తలైట్లు లేదా తెల్ల హూణులు అని వర్ణించారు. అయితే వీరు వీరి యొక్క ఆకృతి ఏ రకంగా ఉంటుంది అని అంటే ఈ జాతి యొక్క ఆకృతి ఇది టర్కో మంగోలు జాతికి చెందినటువంటి ఆకృతిలో ఉండేటటువంటి మనుషులుగా, ఎత్తైన మనుషులుగా, బలవంతమైనటువంటి మనుషులుగా ఉండేటటువంటి కొండ జాతి మనుషులుగా ఉండేటటువంటి హూణులు వీరు. అయితే ఆధునిక చరిత్రకారులు కొంతమంది ఈ హూణులు అత్తలీకి చెందినటువంటి హూణులతో సమానమైనటువంటి వారు కాదని, వీరు వేరే ప్రత్యేక గ్రూపుగా ఉండేటటువంటి హూణులని వారు పొందుపరిచారు. అలా పొందుపరచట్లో మరలా వీళ్ళు ఏం చెప్పారని అంటే వీరు అయితే ఈ గుప్త సామ్రాజ్యం మీదకి, అదే కుమారగుప్తుని మీదకి దండెత్తి వచ్చినటువంటి ఈ హూణులు వీళ్ళు వీరు ఇరాన్ నుంచి వచ్చారనేటువంటి విషయాన్ని ఈ ఆధునిక చరిత్రకారులు చెప్తున్నారు. అయితే వీళ్ళు గ్రీకుల ముందు, తర్వాత శాకుల ముందు, అలాగే ఇక్కడ ఉండేటటువంటి కుషాన్ల ముందు ఈ ఇరాన్ని వారు ఆక్రమించుకుని వారు పరిపాలన చేశారని, క్రమముగా వీరు ఎత్తైనటువంటి ఆ కొండలన్నింటినీ దాటి మైదాన ప్రాంతమైనటువంటి భారతదేశంలోనికి ప్రవేశించారనేటువంటి విషయము తెలియచేయబడుతుంది, చరిత్ర చెప్తుంది. అయితే ఇక్కడ వీరు వచ్చుట వల్ల ఏం జరిగింది అని అంటే, పశ్చిమ భారతదేశంలో గుప్త సామ్రాజ్యంలో ఉండేటటువంటి పశ్చిమ భాగం అంతా యుద్ధ వాతావరణంతో నిండిపోయింది. కాబట్టి ఈ కుమారగుప్తుడు వీరిని ఎదుర్కొనటానికి శక్తి సామర్థ్యాన్ని పుంజుకుని యుద్ధం చేయటానికి ప్రయత్నించాడు. అయితే ఈ ప్రయత్నంలో స్కందగుప్తుడు, కుమారగుప్తుని యొక్క కొడుకు స్కందగుప్తుడు వారి యొక్క ప్రమాదాన్ని నుంచి, వారి యొక్క యుద్ధం నుంచి, యుద్ధ భయం నుంచి తప్పించి వారిని జయించగలిగాడు. అయితే ఈ యుద్ధంలో ఏం జరిగింది అని అంటే కుమారగుప్తుడు మరణించాడు. కుమారగుప్తుడు మరణించిన తర్వాత అతని కుమారుడైనటువంటి స్కందగుప్తుడు గుప్త సామ్రాజ్యానికి రాజయ్యాడు. గుప్త సామ్రాజ్యానికి రాజై ఆ గుప్త సామ్రాజ్యాన్ని అంతటినీ పూర్తిగా తన యొక్క అధీనంలో తెచ్చుకుని శత్రువుల బారి నుంచి రక్షించినట్టు చరిత్ర చెప్తుంది.